ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా మంగళగిరిలో డేగల ప్రభాకర్ బాధ్యతలు స్వీకరించారు. ఈ నేపథ్యంలోనే ఆయన C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan కు ధన్యవాదాలు తెలిపారు. రాష్ట్రాన్ని ఇండస్ట్రియల్ డెవలప్మెంట్లో ముందుకు తీసుకువెళ్లేందుకు తన వంతు కృషి చేస్తానని అన్నారు. ఏపీలో ప్రతి నియోజకవర్గంలో ఇండస్ట్రియల్ పార్కులు ఏర్పాటు చేస్తామని చెప్పారు.
ముఖ్యమైనటువంటి ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా నన్ను నియమించడం చాలా ఆనందదాయకంగా ఉంది. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా యొక్క కార్పొరేషను ఈ రోజున ఏపీఐడిసి ద్వారా అనేక కార్యక్రమాలు జరుగుతాయి. అలానే మేము ఏదైతే ఎంఎస్ఎంఈ కానీ, ఏపీఐడిసి కానీ, ఏపీఎఫ్ఎఫ్సి కానీ అందరం కూడా కలిసి ఈ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్కి అనేక రకాలుగా కృషి చేస్తాము. దానికి ఈ మధ్యనే మరి ముఖ్యమంత్రి వర్యులు చెప్పినట్టుగా ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ పార్కులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. తద్వారా ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా మరి బిజినెస్ పీపుల్ని, ఇండస్ట్రియలిస్ట్ని పెంచాలని ఒక ఉద్దేశంతో ఈ రోజున ఆ మంచి కార్యక్రమం తీసుకున్నారు. దానిలో మమ్మల్ని అందరూ కూడా భాగస్వామ్యం చేసి మరి ఎక్కడైనా కానీ కాన్స్టిట్యున్సీలో కూడా వ్యాపారస్తుల్ని అభివృద్ధి చేయడానికి దానికి తగ్గట్టుగా మేము కూడా ఏదైనా డెవలప్మెంట్కి సంబంధించినటువంటి పెట్టుబడికి సంబంధించిన లోన్లు ఇవ్వడానికి మా ఇంత సహాయ సహకారాలు అందరం కలిసి చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ.